ఆహా ఎంత అదృష్టవంతులు కుంభరాశి వారు. ఇంకా ఏడు రోజుల్లోనే వీరి జీవితంలో నమ్మలేని పరిణామాలు జరగబోయే పూర్తి మార్పులు. అసలు కుంభరాశి వారికి మరొక ఏడు రోజుల్లోనే వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే స్వయంగా తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిరరాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయటి వారికి కనబడుతుంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన అనేది చేస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత అనేది లోపించకుండా చూసుకోవాలి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించిన ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. కలహాలకు దూరంగా ఉండాలండి. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఇష్టదేవతారాధన శుభప్రదం. తోటివారి సహకారంతో అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైన విషయాలలో ఆలస్యం అనేది అసలు చెయ్యవద్దు. కొన్ని విషయాల్లో మనం నిబ్బరంతో ముందుకు సాగండి. మంచి చేకూరుతుంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని అవలంబించినట్లయితే మంచిది. గోసేవ శుభదాయకం. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అసలు కుంభరాశి వారికి ఎటువంటి మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరికి ఎటువంటి అనుకూలత అనేది కనిపిస్తుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో రాశి ఫలాలు అయితే అనుకూలంగానే కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో వీరి కష్టాలు తప్పకపోయినా సరే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం శని జన్మరాశిలో సంచరించడం చేత ఏలినాటి శని ప్రభావం కారణంగా ఇబ్బందులు అనేవి కలిగినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బృహస్పతి యొక్క మార్పు కారణంగా కుంభరాశి వారికి మధ్యస్థం నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం. ద్వితీయార్థంలో స్త్రీలకు చాలా బాగా కలిసి వస్తుంది. కుంభరాశి విద్య విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టును. ఈ రాశి వారు రాజకీయ నాయకులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతగా కలిసి రాకపోవచ్చు. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కొంత అభివృద్ధి మరియు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ సంవత్సరం ప్రథమార్థం కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు వంటివి కలిసి రావు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణలు, మానసిక ఇబ్బందులు కూడా ఈ సమయంలో మీరు ఎదుర్కొని ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవితపరమైన వ్యవహారాలు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆర్థిక విషయాల్లో గత కొంతకాలంగా అనేక సమస్యలు అనేవి ఏర్పడి ఉన్నాయి. ధనము నిల్వ ఉండకపోవడం, ఖర్చుల భారం పెరగడం వంటి సమస్యలు గత కొంతకాలంగా కుంభరాశి వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు. ఈ సంవత్సరం ద్వితీయార్థం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో పురోగతి కలుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. కెరియర్ పరంగా కూడా మార్పు సంభవించే సంవత్సరం. ఎవరైతే కెరియర్ పరంగా ప్రస్తుతం చేసే ఉద్యోగాలలో మార్పు కోరుకుంటున్నారో వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగ మార్పు కలిగే సూచన. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థం ఉద్యోగస్తులకు మధ్యస్థంగా ఉంటుంది. డిసెంబర్ మధ్య ఉన్నటువంటి కాలం కుంభరాశి వారికి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారికి కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనైనా సరే సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి కారణంగా అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది.
ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చే అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ రాశి వారు అదృష్టం కారణంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికము. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందరం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తుల వీరికి ప్రత్యర్థులవుతారు. ఈ రాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడానికి వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. ఈ రాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ యొక్క వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు అసలు సహించరు. తమ వలన అధికారులు తలెత్తి తలెత్తుకోలేని పరిస్థితులు కూడా వీరికి ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.